అందరికీ నమస్కారం. నా పేరు భవనాసి వెంకటరామాంజనేయులు, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షుడిని. మనం గిద్దలూరు సగిలేరు విషయం తీసుకుంటే దాదాపు 48 సంవత్సరాలైంది ఈ బ్రిడ్జిని కట్టి. బ్రిడ్జి కూడా పెచ్చులూడి శిథిలం ఉంది. ఈ ప్రాంతం నుంచి పోరుమామిళ్ళ, బద్వేలు వెళ్ళేదానికి వెహికల్స్ దండిగెళ్తుంటాయి, ప్రజలు ప్రయాణం చేస్తుంటారు. అటువంటి పరిస్థితుల్లో క్షీణదశకు చేరుకున్నటువంటి ఈ బ్రిడ్జిని కొలాప్స్ చేసి డబల్ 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 రోడ్డు, అంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఇదివరకు సింగిల్ రోడ్డు టైప్లో బ్రిడ్జి వేయడం జరిగింది. దీన్ని డబల్ డబల్ బ్రిడ్జిగా మార్చాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా రాబోయేది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఇది వరకు కొంచెం నిలబడింది. ఈ తాప వర్షాలకు కొట్టుకుపోయే అవకాశం కూడా ఉంది. కాకూడదంటే అందువల్లనే ఈ సగిలేరు ముంపును తగ్గించడానికి, ఈ ప్రాంత ప్రజల ముప్పును తగ్గించడం కోసం సగిలేరులో మినిమం ఒక 10 అడుగుల లోతు వరకు ఈ దీంట్లో ఉన్నటువంటి గ్రావెల్ను తీసేసి ఈ వాగుకు కూడా సైడు వాల్ కడితే ఈ ప్రాంతం ముప్పును మనం తగ్గించడానికి కూడా అవకాశం ఉంది. అలాగే ఈ చెక్ డ్యాములు ఇదివరకు కట్టామని చెప్తున్నారు, కానీ వాటి చిరునామా ఎక్కడ కనిపించడం లేదు. చెక్ డ్యాములు కట్టడం వల్ల ఈ ప్రాంతంలో నీటిని స్టోరేజ్ పాయింట్గా చేసుకొని ఈ ఏరియాలో బోర్లకు గ్రౌండ్ వాటర్ బాగా అందేదానికి కూడా అవకాశం ఉంది. ఏదో తూతు మంత్రంగా ముళ్ళ కంచెలు తొలగించాము, అభివృద్ధి చేస్తున్నాము అని ప్రజలకు కళ్ళబొల్లి మాటలు చెప్తూ షో చేయడం మానేయండి. అభివృద్ధి అనేది పూర్తిగా చేసి ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని, ఏదో ఒక పాత ఎమ్మెల్యే 5 సంవత్సరాలు గడిపి తన ఉపాధి కోసం ఇంకొక నియోజకవర్గానికి వలస వెళ్ళారు. కొత్త ఆయన వచ్చాడు, తాను కూడా ఈ ప్రజలను మోసం చేసి మళ్ళా ఓట్లను దండుకొని మళ్ళా ఎమ్మెల్యే గెలవడానికి ఇట్లాంటి చీప్ ట్రిక్స్ను ప్లే చేయడం అనేది మానుకోవాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ ప్రాంత ప్రజలు సాగునీటి, తాగునీటి అవసరాలకు మన సగిలేరు నది అనేది చాలా ముఖ్యము. మన ప్రాంతం నుంచి వెళ్తున్నటువంటి సగిలేరు నీళ్లను కడప జిల్లాలో సగిలేరు డ్యామ్ కట్టుకొని అక్కడ వినియోగించుకుంటున్నారు. అటువంటి అంత ప్రాముఖ్యత కలిగిన సగిలేరును మనం ఉపయోగించుకోలేకపోతున్నాము. ఇది మనకు చాలా దురదృష్టకరము. మన పాలకులు పట్టించుకుంటే ఈ ప్రాంతాన్ని కూడా మనము రైతులు కూడా మంచి పంటలు పండించుకొని సస్యశ్యామలంగా కరువు ప్రాంతం నుంచి కరువు ప్రాంతం అనే దాన్ని మర్చిపోయి అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనము చెప్పుకోవడానికి కూడా అవకాశం ఉంది. కావున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు ఏదో షో చేయడం మానేయండి. ఇప్పటికైనా ప్రజలు తెలివిమంతులు. ఏదో మేము చేస్తున్నాము, మాకు ఓట్లేస్తారు, మళ్ళా మేము అసెంబ్లీలో కూర్చుంటాము, మళ్ళా 5 సంవత్సరాలు ఏదో ఒకటి కళ్ళబొల్లి చెప్పి మళ్ళా ఇదే రొటేషన్ అవుతుంది. ఈ విధానానికి స్వస్తి పలకాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్
భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!